లో అటాక్ చేసిన తర్వాత మన ఇండియన్ రెస్పాండ్ అనేది ఒక 5 డిసిషన్స్ అయితే తీసుకుంది. కానీ ఇప్పుడు ఇంకొక బ్రిలియంట్ డిసిషన్ అనేది తీసుకుంది. దాని గురించి ఏంటో మనం డీటెయిల్ గా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా అయితే నరేంద్ర మోడీ గారు నిన్న పంజాబ్ లో అనేది స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఆ స్పీచ్ లో తను అంటే హిందీలో స్టార్టింగ్ నుంచి మాట్లాడిన తర్వాత సడన్ ఇంగ్లీష్ లో మాట్లాడడం జరిగింది. ఇక్కడే ప్రపంచ దేశాలకి ఇతనైతే చెప్పడం జరిగింది, మేము ఎవరైతే దీని వెనక ఉండి నడిపిస్తున్నారో, ఎవరు మా ఇండియాలోకి వచ్చి ఈ విధంగా అటాక్ చేశారో ప్రతి ఒక్కరిని వదలమని అతనైతే ప్రకటించడం జరిగింది ఈ స్పీచ్ లో. అంటే అతను చెప్పడం కూడా పంజాబ్ గడ్డ మీద నుంచి నేను మీకు మాటిస్తున్నానని ఒక వైబ్ లో అయితే అతనైతే అక్కడ ఉన్న జనాలకు కాకుండా ప్రపంచ దేశాల మొత్తం దేశాలకి దీని వెనక ఉండి నడిపిస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే నరేంద్ర మోడీ గారు అయితే ఒక హింట్ ఇవ్వడం జరిగింది, నేరుగా చెప్పడం జరిగింది. కానీ మనం ఏ విధంగా దీన్ని స్టార్ట్ చేయబోతున్నాం అనేది ఇక్కడ మనకు తెలియాలి. ఏ విధంగా మనం స్టార్ట్ చేస్తున్నాం అంటే మనం ఒక ఆపరేషన్ ని పెట్టాం, ఆపరేషన్ ఆక్రమణ్. ఇప్పుడు మనమైతే స్టార్ట్ చేయడం జరిగింది. మన ఇండియన్ ఆర్మీ, నేవీ ఫోర్సెస్ కూడా ఇవి అలర్ట్ అవుతున్నాయి కూడా. అక్కడ ఉన్న ఆర్మీ ఫోర్సెస్ విమానాలు కావచ్చు, ఏవైనా కూడా సిద్ధపరచుకుంటున్నారు. అదే విధంగా టెస్ట్ కూడా చేస్తున్నారు. ఐఎన్ఎస్ విక్రాంత్ ని కూడా ఇండియా Pakistan బార్డర్స్ దగ్గర అయితే ఇది అయితే టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఒక ఆపరేషన్ ని పెట్టుకొని ఈ విధంగా అయితే Pakistan పైన అయితే అటాక్ చేయబోతున్నాం. అటాక్ అంటే మనం Pakistan ఆర్మీ మీద అటాక్ చేయము, ఎందుకంటే Pakistan terrorist groups ఎక్కడెక్కడ ఉన్నాయో మనం ఒక స్కెచ్ గీసాం. ఈ స్కెచ్ అంటే ఈ పాయింట్స్ ఎక్కడ అంటే వీళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు అని తెలిసింది మనకు చెప్పింది ఎవరంటే మన రా గ్రూప్. ఈ విధంగా మన ఇండియాకి ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరు ఎవరు దీని వెనక ఉన్నారు అని మొత్తం తెలుసుకున్నాకే మనం దీనిపైన అటాక్ చేస్తాము. ఇప్పుడు ఈ విధంగా అటాక్ చేస్తే మనం అంటే రేపు యుఎన్ లో కావచ్చు, ఏ పొలిటికల్ గా వేరే దేశాలు కావచ్చు, ప్రపంచ దేశాలు భారతదేశాన్ని ఖండిస్తాయి కదా అని మనకు ఒక డౌట్ రావచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ క్లియర్ గా చెప్పడం జరుగుతుంది వేరే దేశాలకు కూడా. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఢిల్లీకి వేరే దేశాల అఫైర్స్ మినిస్టర్స్ కూడా ఇండియాకి వచ్చి ఢిల్లీలో కొన్ని మీటింగ్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే మన సైడ్ నుంచి మనం క్లియర్ గా చెప్తున్నాం Pakistanదే తప్పు అని. ఈ విధంగా ప్రపంచానికి మనము Pakistanదే తప్పు ఉన్నట్లుగానే చూపిస్తున్నాము. ఎందుకంటే ఏదైనా యుద్ధం స్టార్ట్ చేసే ముందు దాన్ని అన్ని వైపులా మనం మూసేయాలి, అప్పుడే మనం త్వరగా దాన్ని అంతం చేయగలము. ఈ విధంగా Pakistanని మనం, Pakistan అని ఒక దేశాన్ని మనం ఏదో మన ఆయుధాలన్నీ యూజ్ చేసి మనం ఈ విధంగా దాన్ని నాశనం చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు Pakistan ఆర్మీతో మనం అటాక్ చేయాలన్నా కూడా Pakistan మహా అంటే ఒక 2-3 డేస్ మాత్రమే రన్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత ఇన్కమ్ అనేది లేదు, వాళ్ళ ఆర్మీకి పోషించేంత ఇన్కమ్ లేదు, యుద్ధం చేసేంత ఇన్కమ్ లేదు. ఇతను ఇప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే అతను దేశంలో నేను ఏదో పెద్ద లీడర్ మాదిరి ప్రూవ్ చేసుకోవాలనే తప్ప అతనికి ఏం పెద్ద సీన్ లేదు. ఇక్కడ మనం తెలుసుకుంది పాయింట్లోకి వస్తే, ఇప్పుడు ఈ విధంగా మనం ఆపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా మనకి ఎన్నో దేశాలు కూడా మన వైపు ఉన్నాయి. అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, యూకే కావచ్చు, యూరప్ మొత్తం మన వెనకలే ఉన్నారు. ఈ విధంగా కొన్ని దేశాలు మొత్తం మన వెనకే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆపరేషన్ చేయడం వల్ల మనకి ఇబ్బంది ఉండదు. కానీ మనం గురి చూసి కొడుతున్నాము ఏ దాన్నైనా కూడా.
Modi గారు ఈ స్పీచ్ ఇచ్చక ముందే రాజ్నాథ్ సింగ్ గారు ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. అది వినిన తర్వాత మనమైతే స్టార్ట్ చేద్దాము.
और हम सिर्फ उन लोगों तक नहीं पहुंचेंगे जिन्होंने इस घटना को अंजाम दिया है, हम उन तक भी पहुंचेंगे जिन्होंने पर्दे के पीछे बैठकर हिंदुस्तान की सरजमी पर ऐसी नापाक हरकतों की साजिशें रची हैं। भारत
ఈ స్పీచ్ విన్నారు కదా, అతను క్లియర్గా ఏం చెప్తున్నారంటే ఇక్కడ అటాక్ చేసింది కాక దీని వెనక ఎవరున్నారు, పర్ద వెనక దీని వెనక అంటే దీని వెనక ఉండి ఎవరైతే ఆడిస్తున్నారో ప్రతి ఒక్కరిని నాశనం చేస్తామని ఇతనైతే ప్రకటించడం జరిగింది. అందుకే మనం తెలుసుకోవాల్సింది, నరేంద్ర మోడీ గారు ఎవరైనా కావచ్చు, జైశంకర్ కావచ్చు, ఎవరైనా కూడా మన ఇండియా పైన ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళకి అదే రివెంజ్ ఇవ్వాలి అనే ఒక మైండ్ సెట్లోనే వీళ్ళందరూ వెళ్తున్నారు. ఇక్కడ వీళ్ళు వెళ్ళేది ఒక ప్రాక్టికల్గా అంటే ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నారు. వేరే దేశాన్ని ఏ విధంగా మనం అంతం చేయాలి, దాంట్లో ఉన్న ఉగ్రవాదాన్ని ఏ విధంగా అంతం చేయాలని ఒక స్టాండ్తో అయితే వీళ్ళు క్లియర్గా అయితే వెళ్తున్నారు. ఆ లిస్ట్ అనేది వాళ్ళు తీసుకొని ఆ లిస్ట్ ప్రకారంగా అయితే వాళ్ళు వెళ్తుంటారు. ఈ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు ప్రకటించిన తర్వాత ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మనం రెస్పాండ్ అవుతున్నాం Pakistan పైన. Pakistan ని మాత్రం వదిలే పరిస్థితి లేదు ఈసారి. ఎందుకంటే ఒకసారి ఒకసారి అనేది మనం ఏదో స్ట్రైక్స్ అనేవి చేసాం. ఇప్పుడు అలా కాదు, ప్రపంచ దేశం మొత్తం చూసేలాగా ప్రపంచ దేశాలకి చెప్పి మరీ మనం దాడి చేస్తున్నాము Pakistan terrorist groups పైన. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా కొందరు మన ఇండియాకి సపోర్ట్ చేయడం లేదు. ఎందుకంటే ఈ అటాక్ జరిగిన తర్వాత వక్ఫ్ బోర్డు కోసం, హిందువుల కోసం ఈ విధంగా అటాక్ జరిగిందని అయితే కొంతమంది చెప్తున్నారు, వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం. ఇది కరెక్ట్ కాదు. మొత్తం దేశం అంతా మన ఇండియా వైపు అనేదే ఉండాలి. ఇప్పుడు మనమందరం కలిసి పోరాడదాం, అప్పుడే ఆ ఉగ్రవాదాన్ని అంతం చేయొచ్చు. వేరే నెక్స్ట్ సారి మనం ఇది జమ్మూ కాశ్మీర్లో రిపీట్ కూడా కాదు. ఈ విధంగా అయితే జమ్మూ కాశ్మీర్లో అటాక్ చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 5 డిసిషన్స్ అయితే తీసుకుంది. దాని తర్వాత ఈ స్పీచ్లో అయితే ఇతను ఈ విధంగా మాట్లాడిన తర్వాత వెంటనే ఆపరేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆపరేషన్ ఆక్రమణ్ ఈ విధంగా స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళైతే దీంట్లో సక్సెస్ డెఫినెట్గా అవుతారు, మనం కూడా సక్సెస్ అవుతాం. మన దేశం జోలికి ఎవరైనా వస్తే డెఫినెట్గా ఇలాంటి బుద్ధే చెప్పాలి. కాబట్టి ఈ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు మాట్లాడిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ కూడా ఈ విధంగా అయితే వీళ్ళకి రెస్పాండ్ అవుతున్నారు. త్వరలోనే ఈ ఆపరేషన్ అయితే డెఫినెట్గా స్టార్ట్ చేస్తారు. దీంట్లో అంటే ఇప్పుడు మనకి క్లారిటీగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీంట్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే ప్లీజ్ దీంట్లో డెఫినెట్గా కామెంట్ చేయండి. అట్ the same time దీంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే మీరు చెప్పండి, అప్పుడే నా బెస్ట్ నేను ఇవ్వగలను.
మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీరు చేయాల్సిన like, share and subscribe చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. దీంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే తప్పకుండా చెప్పండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.